హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇక మళ్ళీ కూడా ఈరోజు కొత్త వ్లాగ్తో, నిన్న నిన్న రోజు అయితే వ్లాగ్ చేయలేదు, ఎందుకంటే నేను బయట వెళ్ళి అక్కడ కూడా వెళ్ళి వీడియోస్ అయితే చేయలేనండి. పరిస్థితి నా పరిస్థితి మీరు చూస్తున్నారు. ఎంతసేపు నేను ఇక్కడ షాప్లో కూర్చుని వీడియోస్ అయితే చేయాల్సి ఉంటుంది. తప్పుగా అనుకోవద్దండి, వీడేంటి ఇదే చెప్తూ ఉంటాడు అనేసి. ఇదే అనమాట. నేను ఇంతకు అంటే ఇంకొక వీడియో, నేను మరొక వీడియోలో అయితే నా గురించి అంతా పూర్తిగా చెప్తానండి. అంటే ఇంతకుముందు నేను ఏం పని చేసేవాడిని, ఇప్పుడు ఈ షాప్ పెట్టుకున్నాను కాబట్టి. ఎందుకంటే ఈ షాప్ పెట్టుకుంటే మనకేదో వస్తుంది అనుకున్నాం, కానీ ఏంటంటే పరిస్థితి ఇలా భిన్నంగా ఉంది. అప్పులు ఇస్తే మన షాప్కి వస్తారు, మళ్ళీ అప్పు ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. మళ్ళీ అంటే మనం అప్పు ఇవ్వకపోతే కనుక వేరే షాప్కి వెళ్తారు, అక్కడ అప్పు చేస్తారు. ఇక్కడ కూడా అప్పు చేస్తారు, ఇక్కడ అప్పు ఇవ్వకుండా ఇంకో షాప్కి వెళ్తారు, అక్కడ అప్పు చేస్తారు. అట్లయితే ఉంటుందన్నమాట. ఒకప్పుడు బాగుండేది వ్యాపారాలు, నిజంగానే చూస్తుంటే ఇట్లా వ్యాపారాలన్నీ కూడా ఒకప్పుడు అయితే బాగుండేవి, ఇప్పుడు అంత సీన్ లేదు. దీని మీదే ఆధారపడి జీవించేంత, దీని మీద ఆధారపడి బతికేంత సినిమా అయితే లేదనమాట. ఈయన ఏదో పెట్టాం, వచ్చిందా వచ్చింది, అప్పులు ఇవ్వకుండా చేస్తే అసలు ఇంకా వ్యాపారము రోజు రోజుకు జరిగేది కూడా తక్కువ అయిపోతుంది అనమాట. అదే కనుక అప్పులు ఇస్తే ఒక రెండు వందలకు, మూడు వందలకు, ఐదు వందలకు కూడా అప్పు తీసుకు వెయ్యి రూపాయలు కూడా అప్పు తీసుకుని పోతారు. మళ్ళీ ఎప్పుడు ఆ డబ్బులు వచ్చేది మనం, అట్లా ఉంటుంది పరిస్థితి. అది తల నొప్పి వచ్చేస్తుంది అసలు, ఏం చేయాలా ఏంటి, అప్పులు ఇచ్చి వ్యాపారం చేయడం బెటరా, అప్పులు ఇవ్వకుండా వ్యాపారం చేయడం బెటరా అనేది మీరు కామెంట్స్లో తెలియజేయండి, మీ సజెషన్ అనమాట, సలహా. ఇక రొటీన్గా మళ్ళీ కూడా ఈరోజైతే షాప్ ఓపెన్ చేసాము. ఏదో వ్యాపారం అయితే రోజు రోజుకు జరుగుతూ ఉంది, ఇబ్బంది లేకు ఇబ్బంది అంటే బాధపడాల్సిన పని అయితే లేదు. మనం పెట్టి కొన్ని రోజులు అయింది కాబట్టి మనకు జరుగుతుందనే ఆశ, ఎప్పటికైనా జరుగుతుంది అనేసి ఒక చిన్న ఆశ అనమాట. ఖచ్చితంగా జరుగుతుందని ఆశ. చూద్దాం ఏం జరుగుతుందో, మన ప్రయత్నం మనం చేస్తున్నాం, మీ సపోర్ట్ కూడా ఉంది. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఉన్న వాళ్ళకే కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఎట్లా ఏమి అసలు పిల్లలు, కుటుంబ బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. మనకు కూడా అలాగే ఉన్నాయి.
అందరూ అయినా ఏదో ఒక పని అయితే చేయగలుగుతారు, మనమైతే ఏం పని చేయలేను కాబట్టి ఇబ్బందిగానే ఉంది. కానీ ఏం చేయలేము, ఇబ్బంది ఉంటే ఎవరో మన కష్టాన్ని ఎవరో వచ్చి తీర్చరు కదా, మన పని ఏదో మనం చేయాలి. ఇక సరుకులు అయిపోయినాయి, సరుకులు కూడా తెచ్చుకోవాలి. సరుకులు కూడా తెచ్చుకుంటేనే మనకు, ఎందుకంటే షాప్ నిండాకు సరుకులు ఉంటే కనుక మనకు అట్రాక్ట్ అవుతారు. కాబట్టి షాప్లో అంటే షాప్లో అడిగిన ప్రతి వస్తువు ఉంటే కనుక బాగుంటుంది. అడిగినప్పుడు ఎవరైనా వచ్చి అడిగితే ఆ వస్తువు లేదంటే వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఇంకో షాప్కి వెళ్తారు. ఇక్కడ ఆల్రెడీ కాంపిటీషను మూడు షాపులు ఉన్నాయి, అందులో మనం ఒకటి, ధైర్యానికి ఇవ్వచ్చు. ఇంకా అదే దీనికి అడిషనల్గా xerox centre, mobile recharge, dish recharge ఇవి పెడదామని అనుకుంటున్నా కానీ పెట్టుబడి అంటే డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నా. ఎందుకంటే మనం జిరాక్స్ పెట్టాలంటే జిరాక్స్ మిషన్ కావాలి మనకు. జిరాక్స్ మిషన్ కావాలంటే మనకు ఒక యాభై వేల రూపాయల పైన కావాలి. కలర్ ప్రింటర్ తీసుకుంటే ఒకటేసారి జిరాక్స్లకు, కలర్ ప్రింట్కి వీటందరికీ కూడా బాగుంటుంది. ట్రై చేయాలి, ప్రయత్నం చేయాలా జిరాక్స్ మిషన్ ఒకటి పెట్టుకోవడానికి చూస్తాను. ఎవరన్నా చెప్తున్నాను నేను, సెకండ్స్ ఎవరైనా షాపు పెట్టుకొని అమ్మేస్తూ ఉంటే కూడా చెప్పండి అని మన సబ్స్క్రైబర్స్ని అడిగాను. ఎవరన్నా ఉంటే చెప్పండి. జిరాక్స్ మిషను ప్రింటర్ అయితే ఉంటే బాగుంటుంది. అంతేకాకుండా ఇది దీంతో కూడా నేను ఈ మొబైల్ రీఛార్జ్, డిష్ రీఛార్జ్కి ఏదైనా యాప్ ఎవరిని అట్లా అసలు ఎట్లా చేయాలనేసి అయితే అడిగాను. ఎవరన్నా ఉంటే తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి కామెంట్స్లో. ఎందుకంటే మనకి ఫోన్పే, గూగుల్ పే ద్వారా ట్రాన్సాక్షన్స్ చేయలేము మనము, అంటే ఈ రీఛార్జీలు చేయలేము, అందులోనే కమిషన్ పోతుంది, మనకేం రాదు. దానికి సపరేట్గా యాప్స్ ఉంటాయని వేరే వాళ్ళు చెప్పినారు నాకు. దానికి కానీ వాళ్ళు ఏంటి అని చెప్పలేదు, నన్ను నాకు తెలియదు, మీరు ఎవరినన్నా అడిగి తెలుసుకోండి అన్నారు మీరు. కాబట్టి మీకు ఏదైనా తెలుసుంటే ఈ రీఛార్జ్లు ఎట్లా చేయాలని మీరు చెప్పండి ఒకసారి. ఏదైనా సపరేట్గా యాప్ ఉంటే ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి ఏంటని చెప్పండి అన్న ఒకసారి. ఎవరైనా సరే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చెప్పండి. దాన్ని బట్టి నేను అది కూడా అడిషనల్గా చేర్చుకుంటాను. అలాగే జిరాక్స్ మిషన్ కూడా ఒకటి తెచ్చుకోవాలనుకుంటున్నా. కలర్ ప్రింటరు, కలర్ జిరాక్స్, మామూలు జిరాక్స్ రెండు ఉంటే బాగుంటుంది. చిన్న ప్రింటరు మనకు వచ్చే జిరాక్స్లకి అదైతే సరిపోతుంది. పెద్ద జిరాక్స్ మిషన్ పెట్టుకున్నా బ్లాక్ అండ్ వైట్ వచ్చేది. ఈ ప్రింటర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. కానీ అన్ని కోరికలు అయితే ఉన్నాయి, ఆశలు అయితే ఉన్నాయి. కనీసం అంటే ఇప్పటికీ షాప్లో సరుకులు కూడా ఫుల్గా పెట్టుకోలేదు. ఎందుకంటే మనము డబ్బులు ఇప్పటికే చాలా పెట్టేశాము, ఇంకా మన దగ్గర లేవు ఇంకా మనం పెట్టాలన్నా కూడా. కాబట్టి ప్రస్తుతానికైతే మనకు ఉండేటి ఉన్న వాటితోనే రన్ చేసుకుంటే, ఇంకా కూల్ డ్రింక్స్ పెట్టాలంటే ఇప్పుడు చలికాలము పెట్టాలా, ఖచ్చితంగా ఉండాలి, అడుగుతున్నారు కూల్ డ్రింక్స్ కూడా. కానీ మనకు ఫ్రిడ్జ్ లేదు. ఫ్రిడ్జ్ ఇప్పుడైతే వాళ్ళు ఇవ్వట్లేదంట. కూల్ డ్రింక్స్ అవి సప్లై చేస్తారు కదా వాళ్ళు. ఇక ఎవరిదైనా సరే సెకండ్ హ్యాండ్ ఫ్రిడ్జ్ ఉంటే అడగాలి, ఎక్కడైనా ఫ్రిడ్జ్ దొరికేట్టుగా ఉంటే అడగాలి. మాది తిరుపతి దగ్గరన్నా, మీరు ఎవరైనా సరే తిరుపతిలో ఎవరైనా ఉన్న వాళ్ళు వీడియో చూస్తుంటే మీకు తెలిసిన ఎక్కడైనా ఉంటే చెప్పండి. మీ తరపున ఏదైనా సరే ఒక ఫ్రిడ్జ్ ఇప్పించండి తక్కువకి, చూద్దామన్నా. తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనకు కామెంట్ చేయండి అన్న, నేను కాంటాక్ట్ అవుతాను మిమ్మల్ని. తక్కువ ధరకు ఉంటే ఇక్కడ తీసుకుంటాను, ఈఎంఐలో పాడున్న తీసియండి, తీసుకుంటాను. ఎందుకంటే పట్టుకున్నాను బ్రతకాలని, దీని ద్వారానే మనము ఇది చేయాలో. కాబట్టి మీరు సపోర్ట్ చేయండి అన్న. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, తిరుపతిలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వీడియో చూస్తుంటే మనకు సపోర్ట్ చేయండి. అన్నీ తిరుపతి నుంచి ఏదైనా అంటే ఈ సరుకులు కూడా తెచ్చుకోవడానికి ఏదైనా హోల్సేల్ తక్కువ ధరకు వచ్చేట్టుగా ఉంటే అది కూడా చెప్పండి అన్న. తిరుపతిలో ఏ ఏ షాప్ బెటర్గా ఉంటుంది అనేది చెప్తే నేను అక్కడి నుంచి నేను తెచ్చుకుంటాను సరుకులు కూడా. మీరు సజెస్ట్ చేస్తే ఎక్కడ ఏంటనేది, ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది చెప్తే అక్కడికి వెళ్ళి, అంటే హోల్సేల్గా తక్కువ ధరకు దొరికితే మనం ఏదో ఒక రూపాయి పెంచుకొని అమ్ముకోవచ్చు కదా. కాబట్టి చెప్పండి అన్న, అట్లా ఏదన్నా ఉంటే కూడా చెప్పండి. ఇంకా మంచి మంచి సజెషన్స్ ఇవ్వండి అన్న. దీంట్లో ఏదో వద్దామని చేద్దామని వస్తే దీంట్లో కూడా అట్లే ఉంది, కష్టంగానే మనకు అట్లే ఉంది పరిస్థితి అంతా అట్లే ఉందిలేండి. మనం ఏం చేయలేము, దేవుడు ఎట్లా పెడితే అట్లా జరుగుతుంది. మన చేతిలో ఏముంది చెప్పండి. మన చేతిలో అన్నీ ఉండేట్టుగా ఉంటే మళ్ళీ ఏముంది, మనం అంతా మార్చేసుకుంటాం, మన తలరాత మనమే మార్చేసుకుంటాము. కాబట్టి ఎవరైనా అట్లా తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే హెల్ప్ చేయండి అన్న. దగ్గర తిరుపతి మాకు హోల్సేల్ సరుకులు దొరికేది కానీ, ఫ్రిడ్జ్ కానీ, కలర్ జిరాక్స్ చేసుకోవడానికి కానీ ఎవరైనా సరే అమ్మేస్తుంటే తక్కువ డబ్బుల్లో ఇప్పించండి. వీడియో చూస్తుంటే వాళ్ళు కామెంట్ చేస్తే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతానన్న, నా నెంబర్ ఇచ్చి కాంటాక్ట్ అవుతాను. మీరు సపోర్ట్ చేయండి. ఎంతోమందికి సపోర్ట్ చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. నా వీడియో ఒకవేళ మీరు ఎక్కడైనా వేరే జిల్లాల వారు ఎవరైనా చూస్తుంటే కూడా మీరు మన తిరుపతి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ వాళ్ళు వాళ్ళకు షేర్ చేసి నాకు ఏదైనా హెల్ప్ చేసేటట్టు చూడండి. ఏదైనా తక్కువ డబ్బులకి ఫ్రిడ్జ్ ఇట్లాంటివి వచ్చేటట్టు అయితే నేను తెచ్చుకుంటాను. నాకు కొంచెం డెవలప్ చేసుకుందాము దీన్నే, ఏదో ఇంప్రూవ్మెంట్ అవుతుంది అంటే ఈరోజు కాకపోయినా రేపైనా ఉంటుంది అవకాశం. ఆ ఆశతో మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే మనం ఆశాజీవులం కాబట్టి ఈరోజు కాకపోయినా రేపు జరుగుతుంది, రేపు కాకపోయినా ఎల్లుండి జరుగుతుందని ఆశతో నేను ఉన్నాను. కాబట్టి అన్నీ పెట్టుకుంటే బాగుంటుంది, అన్నీ ఉంటే మన షాప్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కటి జరిగి ప్రతి ఒక్కటి మనకు తెచ్చుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. అలాగే డిష్ రీఛార్జ్, మొబైల్ రీఛార్జ్కు ఈ ట్రైన్ టికెట్స్ కానీ ఇట్లాంటివి ఏదైనా బుక్ చేసేది ఉంటే కూడా చెప్పండి అన్న. ఫోన్ ద్వారా బుక్ చేసి ప్రింట్ తీసుకునే విధంగా చెప్పండి. అట్లా ఏదైనా ఉంటే కూడా చెప్పండి అన్న, నేను చేస్తాను, దయచేసి చెప్పండి. మీ సపోర్ట్ కోసం అయితే నేను చూస్తూ ఉంటాను, చెప్పండి. చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఈ వీడియో అనేది, మైక్ లేదు, చాలా డిస్టర్బెన్స్గా ఉంది చూడండి. ఎంతోమందికి యూట్యూబ్ ద్వారా మీరు హెల్ప్ చేస్తున్నారు, అట్లే నాకు కూడా హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. తప్పుగా అనుకోవద్దు, వీడేంటి ప్రతి వీడియోలో కూడా హెల్ప్ హెల్ప్ అంటాడు, ఈయనకి ఎందుకు చేయాలో మనం అని అనుకోవద్దు అన్న. ఎందుకంటే నేను ఊరికే ఏం చేయట్లేదు, నాదే నా తరపున అయితే నేను పదో ఇరవై పెట్టుకుంటాను. మీరు ఏదైనా సపోర్ట్ చేసి తీసేయండి, తక్కువ ధరకు ఏదైనా దొరికేటట్టయితే. ఎట్లుందన్న ప్రస్తుతానికి పరిస్థితి ఉంది. తిరుపతి వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు సపోర్ట్ చేయండి అన్న, మన దగ్గరగా ఉంటుంది, నా ఊరు కూడా దగ్గర కాబట్టి మీరు ఏదైనా చేస్తారని అనుకుంటున్నాను. ఇదేనా ఈరోజు వ్లాగు. మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి, మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మనము నాకు అంటే ఇంతకుముందు ఏం పని చేసేవాడిని, ఇప్పుడు దీంట్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది, నా ప్రాబ్లమ్స్ ఏంటి, నా పరిస్థితి ఏంటి అనేది అంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. నెక్స్ట్ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, మీరంతా కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇది ప్రస్తుతానికి ఈరోజు వ్లాగు. త్వరలోనే లైవ్ వస్తానన్న, లైవ్ పెడతాను త్వరలోనే. ప్రస్తుతానికైతే లైవ్ లైవ్ చేస్తాను. లైవ్లో కూడా మన వాళ్ళు, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ కూడా చేసుకోవట్లేదు, యాక్టివ్ సబ్స్క్రైబర్స్ లేరు మొత్తానికి. అది ప్రాబ్లం ఏంటంటే మనకు ఛానల్ ఉంటే దానికి యాక్టివ్ సబ్స్క్రైబర్స్ ఉంటే కనుక మనకు వ్యూస్ అయితే వస్తాయి. యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి కూడా రావట్లేదని మీకు కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో ఎంత రెవెన్యూ వస్తుంది అనేది జనరేట్ చేసి పెడతాను. ప్రస్తుతానికి అది పరిస్థితి. చూపిస్తాను, మీకు కావాలంటే కూడా సపోర్ట్ చేయండి అన్న. వ్యూసే లేవు అసలు. మొన్న పెట్టాను వీడియో, వంద మంది కూడా చూడలేదు ఇప్పటి వరకు. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, సపోర్ట్ చేయండి అన్న. Okay, bye.